Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈనాటి దినాన దేవుని మాటలు ఆలకించడానికి ప్రభు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. రండి, దేవుని మాట అను ఈ కార్యక్రమంలో నేటి దిన దేవుని మాటలు ధ్యానం చేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటూ ఉంటాం. వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, దేవుణ్ణి ప్రేమించుట అంటే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనుట, లేకుంటే దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించుట. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని అనుకునేవారు, మీరు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించగలుగుతున్నారా? ప్రభు యొక్క మాటకు లోబడిన వారై, ప్రభు యొక్క ఆజ్ఞకు మిమ్మల్ని మీరు అప్పగించుకున్న వారై జీవించినట్లయితే తనను ప్రేమించు వారికి అనేకమైన ఆశీర్వాదాలను దేవుడు దాచి ఉంచాడు. మరొక మాట ఇక్కడ రాసి ఉంది, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. అంటే దేవుణ్ణి ప్రేమించుట కష్టం కాదు, దేవుణ్ణి ప్రేమించటం భారం కాదు, దేవుని మాటకు లోబడి జీవించటం అంత ఇబ్బందికరమైన పరిస్థితులు కావు. ఎందుకంటే ఆయన మాటలు భారమైనవి కావు. సులువుగా తన చిత్తానికి లోబడి బ్రతకటం ఎలాగో ప్రభువు లేఖనాల్లో నుంచి కూడాను పలుమార్లు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభుతో నడవటానికి ఇష్టపడేవారై ఉండాలి, దేవుడిని ప్రేమించగలిగిన వారై ఉండాలి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 28వ మాటను మనం ధ్యానం చేసుకున్నట్లయితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవుణ్ణి ప్రేమించే వారి జీవితాల్లో దేవుడే మేలు కలగటానికి సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడట. ఈ రోజున నా పరిస్థితి ఇలా ఎందుకు జరిగింది? దేవుడు నన్ను ప్రేమించినట్లయితే ఇలాంటి శ్రమ నాకు ఎందుకు వచ్చింది? ఇటువంటి కష్టం నాకు ఎందుకు వచ్చిందని మీరు భావిస్తూ ఉన్నారేమో. మేలు కలగటానికి దేవుడు మన జీవితంలో అనేకమైన మార్గాల గుండా మనలను నడిపిస్తూ ఉంటాడు. సమస్తము మేలు కలుగుటకే నీ జీవితంలో నీవు జరుగుతున్నావని గుర్తెరగాలి. కారణం, ఆయన నీవు ప్రేమిస్తున్నావు గనక నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ఆజ్ఞకు, ఆయన మాటకు మీరు లోబడిన వారు గనక దేవుడు మీ పట్ల ఉన్నతమైన కార్యాలను కలిగి ఉన్నాడు. మీ జీవితాలను ఉన్నతమైన స్థితిలో నడిపించడానికి దేవుడు ఉద్దేశించి ఉన్నాడు గనక దేవునిని ప్రేమించే మనస్సు నీకు ఉండాలి. అందుకనే సమస్తము సమకూడి జరుగుతున్నవని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ మాట యొక్క అర్థం ఏంటంటే, నీ జీవితంలో ప్రతి అంశము కూడా దేవుని చిత్తానుసారంగానే జరుగుతుంది. నీ జీవితంలో ప్రతి మాట, ప్రతి పరిస్థితి కూడా దేవుని చిత్తానుసారంగా జరుగుతున్నవన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అంటే దాని అర్థం, నీ ప్రతి చీకటి పరిస్థితిని, నీ ప్రతి కన్నీటి బాష్ప బిందువును ఆయన చూస్తూ ఉన్నాడు. నీ కష్టాన్ని, నీ ఆలోచనను దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ పక్షాన దేవుడు నిలిచి ఉన్నాడు. మరొక మాట, దేవుని ప్రేమించు వారికి కలిగేటువంటి మేలును మనం జ్ఞాపకం చేసుకుంటే వారు ఎలా ఉంటారు అని జ్ఞాపకం చేసుకుంటే, న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనాన్ని మనం ధ్యానం చేస్తే, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించేవారు పనికిరాని వారిగాను, దేవుని ప్రేమించేవారు నిష్ప్రయోజకులుగాను, దేవుని ప్రేమించేవారు మరొక చీకటి వలె ఉండరట. ఆయనను ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. దేవుడికి స్తోత్రం. ఆయన మనలను బలముతో ఉదయించు సూర్యుని వలె ఉదయింప చేస్తాడు. అంటే నీవు తేజరిల్లుతావు, నీవు వర్ధిల్లుతావు, నీవు బలపరుస్తావు. అనేకులను కూడా దీవెనకరంగా మార్చబడటానికి నీ పాత్ర ఉన్నతమైనదిగా ఉండినట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక దేవుణ్ణి ప్రేమించండి. లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తున్నారు, ధనాన్ని ప్రేమిస్తున్నారు, వ్యక్తులను ప్రేమిస్తున్నారు, కానీ దేవుణ్ణి ప్రేమించడం మర్చిపోతున్నారు. దేవుణ్ణి ప్రేమించే నీవు దేవుని ఆజ్ఞకు లోబడి బ్రతకాలి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. బలముతో ఉదయించు సూర్యుని వలె నీ జీవితము ఉండాలంటే ఆయన చిత్తములోనే నీ ప్రతి సంఘటన దేవుని చిత్తములోనే జరగాలి అని నీవు భావించినట్లయితే మీరు దేవుని మాటలకు లోబడి ఉండండి. మిమ్మలను బలముగా ఉదయించు సూర్యుని వలె చేస్తాడట. సూర్యుని వల్ల మనకు కలిగే లాభాలు అనేకమైనవి. సూర్యుడు ఒక్కరోజు ఉదయించకపోతే మన పరిస్థితి ఏమవును? అలాగనే నీవు కూడా సూర్యుని వలె అనేకులకు తేజరిల్లే వారిగా, వర్ధిల్లే వారిగా, అనేకులకు ఆశీర్వాదదాయకరంగా దేవుడు నిన్ను మారుస్తున్నాడు. చివరి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రేమించేవారు ఎలా ఉంటారు అంటే, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులను గాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? తన్ను ప్రేమించే వారికి తన రాజ్య వారసులుగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. దేవునికి స్తోత్రం. నిత్య రాజ్యము, తన రాజ్య వారసు అనగా నిత్య రాజ్యములో నీవు నన్ను వారసులుగా చేయడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుణ్ణి ప్రేమించటను బట్టి మనము నిత్య రాజ్య వారసులం అవుతున్నాం. బలముగా ఉదయించు సూర్యుని వలె నీవు ఉంటావు. ఆయన నీ జీవితంలో సమస్తము మేలు జరగడానికి జరిగిస్తున్నాడు. గనుక దేవుని పట్ల మీ ఉన్నతమైన ఉద్దేశాలు నెరవేర్చబడాలి అంటే దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండండి. లోకానికి దూరం కండి, దేవునికి దగ్గర కండి. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేసి మిమ్మలను బలపరుస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. రండి కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. నిన్ను ప్రేమించే వారికి జరిగేటువంటి మేలులు కార్యాలను నీవు జరిగించిన రీతిని బట్టి, మాకు తెలియపరిచిన రీతిని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయా, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుతారని నీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా లోకములో ఉన్న వాటి వేటిని మేము ప్రేమించక, లోకానికి ఆకర్షితులము కాక నిన్ను ప్రేమించగలిగిన మనస్సు నీ బిడ్డలకు దయచేయండి. నేటి దిన వారి పనులలో, ప్రయాణాల్లో, ప్రతి పరిస్థితుల్లో, అక్కర్లో మీరు తోడేయండి. నీ బిడ్డలకు సహాయాన్ని అందించండి. వారి ఉద్దేశాలు, వారి ఆలోచనలు అన్నీ కూడా నెరవేరినట్లుగా మీ కృపను తోడుగా ఉంచి నీ బిడ్డలను బలపరచమని, ఈ మాటలు వారి జీవితాల్లో మేలుకరంగా దీవెనకరంగా ఉండినట్లుగా మీరే కృప చూపించి నీ బిడ్డలను వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు ఇంకనూ ఈ పరిచర్యను వర్ధిల్లునట్లుగా Zion97 అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ సన్నిహితులకు, ఆత్మీయులకు దీన్ని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.